హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు vigneswarudi biyam kattadam, pasupu danchadam వరకు చూశారు కదండి. ఫస్ట్ ఫ్యామిలీలో వాళ్ళందరం టైంకి పసుపు అనేది దంచేసామండి. పసుపు దంచిన తర్వాత ఈ చుట్టుపక్కల ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ బొట్లు పెట్టడానికి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట. దీని తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము, అది కూడా వీడియో ఉంది, లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ ఇంట్లో వాళ్ళందరికీ ఇలా బొట్టు పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే మేము ఏ పని స్టార్ట్ చేసినా ముందు అమ్మవారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తామని ఆల్రెడీ చెప్పాను కదండి. ఫస్ట్ పద్దాలంకమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా బొట్టు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అక్కడి నుంచి చుట్టుపక్కల ఆ వీధి వరకు ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ పెట్టి వచ్చేస్తామన్నమాట. దాని తర్వాత వాళ్ళు వచ్చి పసుపులో పోటేస్తారండి. బొట్టులు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను, మా చిన్నమ్మ, అమ్మమ్మ, బాబాయ్ వీళ్ళందరూ కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నామండి. అబ్బాయి వాళ్ళది ఏ ఊరు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మొన్నే సంబరం అయింది కదండి, ఆల్రెడీ సంబరం వీడియోస్ అన్నీ చూసారు కదా. అదైన టూ డేస్కే vigneswarudi biyam kattadam అనమాట. సో ఇంకా పందిరి అవన్నీ అలాగే ఉన్నాయి. అమ్మవారికి కూడా బొట్టు అది పెట్టేసి అంతా హ్యాపీగా జరగాలని చెప్పి దండం పెట్టుకుని నెక్స్ట్ అక్కడి నుంచి మిగతా ఆడవాళ్ళందరికీ కూడా పెట్టడం అనేది స్టార్ట్ చేసామండి. ఇంచుమించు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ సందంతా ఇంచుమించు అందరూ రిలేటివ్సేనండి. పెద్దమ్మ వరుస, చిన్నమ్మ వరుస ఇలాగే అవుతారనమాట.
ఫస్ట్లో ఓటేస్తున్నాం పది పోతున్నాయి. దేవారావు వెళ్తున్నాం పన్నెండు. నేను వీడియో తీసేస్తున్నా. అయినా ఇంక ఇప్పుడు మొదలెట్టారండి.
పెట్టాయా?
ఇలా ఈ స్ట్రీట్ అంతా బొట్లు పెట్టి వచ్చేలోపు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం అయితే స్టార్ట్ చేశారండి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత పసుపులో పోటేసి తాంబూలం ఇచ్చాము. తాంబూలం ఇచ్చిన తర్వాత కాసేపు అలా కూర్చుని మాట్లాడుకుంటున్నారనమాట. నెక్స్ట్ మేమైతే lagna patrika పట్టుకుని అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఒక పక్కన అందరూ వచ్చి పసుపులో పోటేస్తున్నారు. ఈ లోపు మేమైతే రెడీ అవుతున్నాం అనమాట అండి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఈ లోపు కారులో అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేవన్నీ సర్దుతున్నారండి. ఫస్ట్ అయితే ఇలా lagna patrika బుట్ట ఉంటుంది కదండి, ఆ బుట్ట అనేది పెట్టేశారు.
ఇదే చేసుకోండి ఇంకా.
నెక్స్ట్ అయితే స్వీట్ పెట్టేశారనమాట. స్వీట్ పెట్టిన తర్వాత ఇంకా డిక్కీలో ఇంకేం సరిపోవట్లేదు సరిపోవట్లేదు అని చెప్పి మళ్ళీ ఆటో అనేది మాట్లాడారు. ఆటో మాట్లాడి దాంట్లో మామిడి పళ్ళు, అరటిపళ్ళు గెల, కొబ్బరికాయ గెల ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఆటోలో అయితే షిఫ్ట్ చేసేసారనమాట. ఫస్ట్ అయితే మేము కార్ సరిపోద్ది అనుకున్నాము, కానీ కార్ అనేది సరిపోలేదనమాట.
తీసా తాతయ్య ఇందాక.
ఇలా మళ్ళీ ఆటోలోకి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి అబ్బాయి వాళ్ళ ఇంటికి. అబ్బాయి వాళ్ళ ఏ ఊరు అంటే రామరాజులంక అండి, చించినాడ బ్రిడ్జ్ దగ్గర అనమాట, ఈస్ట్ గోదావరి. ఇప్పుడైతే మేము దగ్గరకు వచ్చేసామండి. ఇంచుమించు చించినాడ బ్రిడ్జ్ దాటి కిందకి రాగానే ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే రామరాజు లంక అనేది వస్తుంది. ఇది అంతర్వేదికి ఇంచుమించు ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఈస్ట్ గోదావరి కాబట్టి మొత్తం అన్ని కొబ్బరి చెట్ల మధ్యలో ప్లేస్ అనేది మాత్రం చాలా బాగుందండి ఊరంతా. ఇదే అబ్బాయి వాళ్ళ హౌస్ అనమాట. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మన lagna patrika, బుట్ట, స్వీట్స్, అరటిపళ్ళు గెల ఇవన్నీ లోపల పెట్టేశారు. లోపల పెట్టేసిన తర్వాత మేము భోంచేసామన్నమాట. భోంచేసేసిన తర్వాత అప్పుడు ముహూర్తం ఉందండి, మంచి ముహూర్తం చూస్తారు కదా, అలా మంచి ముహూర్తం త్రీ దాటిన తర్వాత ఉంది అన్నారు. సో ఆ టైంలో అయితే lagna patrika అనేది మార్చుకుంటున్నారనమాట. ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అలా అయింది. మా బాబాయ్ అండి, మా బాబాయి అబ్బాయి వాళ్ళ ఫాదర్ అనమాట. ఆయనకి ఇలా lagna patrika అనేది ఇస్తున్నారు. lagna patrika ఇచ్చిన తర్వాత తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడుతున్నారండి.
దగ్గరికి వెళ్తే మళ్ళీ కనిపిస్తుంది.
ఈవిడ మా చెల్లి వాళ్ళ ఆడపడుచు అనమాట అండి, వదిన గారు. lagna patrika అవి ఇచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేమైతే విఘ్నేశ్వర బియ్యం పసుపులో పోటేసుకోవడం అనేది ఇలా చేసుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.